ఈ బడ్జెట్లో కేంద్ర ప్రభుత్వం మధ్యతరగతి ప్రజలపై పన్ను భారాన్ని తగ్గించే అవకాశం ఉంది. రాయిటర్స్ వార్తా సంస్థ నివేదిక ప్రకారం ఫిబ్రవరి బడ్జెట్లో వార్షిక ఆదాయం 15 లక్షల వరకు ఉన్న పన్ను రేటును తగ్గించవచ్చని చెబుతున్నారు. ప్రభుత్వ వర్గాల నుంచి ఈ సమాచారం అందినట్లు నివేదిక పేర్కొంది. అయితే ఎంత మేర పన్ను తగ్గింపు ఉంటుందన్న వివరాలు లేవు. ప్రస్తుతం రెండు ఆదాయపు పన్ను వ్యవస్థలున్నాయి. పాత పన్ను విధానం, కొత్త పన్ను విధానం 2020లో అమల్లోకి వచ్చింది. పాత విధానంలో అనేక పన్ను మినహాయింపులు ఉండేవి. అందువల్ల ఆదాయపు పన్ను చెల్లింపుదారులు ఇప్పటికీ పాత పన్ను విధానాన్ని ఉపయోగిస్తున్నారు. కొత్త పన్ను విధానంలో పన్ను రేటు తక్కువగా ఉన్నప్పటికీ పన్ను మినహాయింపులు కూడా చాలా తక్కువ. నివేదికల ప్రకారం కొత్త పన్ను విధానాన్ని మరింత ఆకర్షణీయంగా మార్చాలని, ఎక్కువ మంది పన్ను చెల్లింపుదారులను ఆకర్షించాలని ప్రభుత్వం భావిస్తోంది. తద్వారా ఆదాయపు పన్ను స్లాబ్ రేట్లను మరింత తగ్గించవచ్చని అంటున్నారు. ప్రస్తుతం పాత పన్ను విధానంలో 2.5 లక్షల రూపాయల వరకు ఆదాయానికి పన్ను మినహాయింపు ఉంది. ఆదాయానికి 2.5 నుంచి 5 లక్షలు, 5 పన్ను విధింపు, 5 నుంచి 10 లక్షల మధ్య ఆదాయంపై 20% పన్ను ఉంటుంది. 10 లక్షల రూపాయల పైబడిన ఆదాయానికి 30% పన్ను ఉంది. పాత పన్ను విధానంలో ప్రధాన ఆకర్షణ 2 నుంచి 3 లక్షల ఆదాయానికి పన్ను మినహాయింపు అవకాశం. కొత్త పన్ను విధానంలో 3 లక్షల ప్రారంభ ఆదాయానికి పన్ను మినహాయింపు ఉంది. 3 నుంచి 7 లక్షల చొప్పున ఆదాయానికి 5% పన్ను ఉంది. సెంటుకు 7 నుంచి 10 లక్షల వరకు 10%, 10 నుంచి 12 లక్షల ఆదాయానికి 15%, 12 లక్షలకు పైబడిన ఆదాయానికి 30% పన్ను ఉంది. కొత్త పన్ను విధానంలో ఇకపై పన్ను మినహాయింపు లేదు. అయితే తక్కువ పన్ను ఉంటుంది. అలాగే 7 లక్షల వరకు ఆదాయానికి పన్ను రాయితీ ఉంది. అంటే వార్షిక ఆదాయం 7 లక్షలు ఉంటే ఎలాంటి పన్ను చెల్లించాల్సిన అవసరం లేదు.